ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్ యార్డును ఆకస్మిక తనిఖీ చేసిన మార్కెటింగ్ కమిషనర్ విజయ సునీత. మార్కెట్కు వచ్చే రైతులకు మౌలిక వసతులు కల్పిస్తాం, ధరలపై రైతులకు ముందస్తు సమాచారం అందేలా చర్యలు చేపడతాం, కమిషనర్ విజయ సునీత. వ్యవసాయ మార్కెట్ యార్డుకు వచ్చే రైతులకు ఏ యార్డులో ఎంత ధర ఉందని ముందుగానే రైతులకు తెలిసేలా చర్యలు చేపడుతున్నామని director of marketing commissioner Vijaya Sunitha తెలిపారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్ యార్డును మార్కెటింగ్ కమిషనర్ విజయ సునీత ఆకస్మిక తనిఖీ చేశారు. యార్డు మొత్తం పరిశీలించి అక్కడ ఉన్న రైతులకు యార్డులో ఏవైనా సమస్యలు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. ట్రేడర్స్ వాళ్ళు రైతులకు ఏవైనా ఇబ్బందులు ఉన్నాయా, యార్డుకు వచ్చిన రైతులకు సరైన ధరతో సరుకు కొంటున్నారా లేదా అని తెలుసుకున్నారు. అనంతరం విజయ సునీత మాట్లాడుతూ ఎమ్మిగనూరు యార్డును పరిశీలించాక ఇక్కడ సరుకు అమ్ముకోవడానికి వచ్చే రైతులకు విశ్రాంతి భవనం, టాయిలెట్స్ వంటి సరైన వ- వసతులు లేవన్నారు. వీటి వీటిపై ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి రైతులకు అన్ని వసతులు ఉండేలా చర్యలు చేపడుతున్నామన్నారు. మరోపక్క మార్కెట్ యార్డుకు వచ్చే రైతులకు మద్దతు ధర ఎంత ఉందో ముందుగానే తెలిసేలా చర్యలు చేపడుతున్నామన్నారు. మార్కెట్ యార్డుకు వచ్చిన రైతులకు మద్దతు ధర ఎంత ఉందో ముందుగానే తెలిసేలా చర్యలు చేపడుతున్నామన్నారు. మార్కెట్ యార్డుకు వచ్చిన రైతులకు ఎక్కడ మోసం జరిగినా తమ దృష్టికి వస్తే ఉపేక్షించేది లేదని ఆమె హెచ్చరించారు. తాజా అప్డేట్స్ కొరకు GGL న్యూస్ను మనస్ఫూర్తిగా వీక్షించండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కుటుంబ సభ్యులకు, మిత్రులకు కూడా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయించండి. చూస్తూనే ఉండండి GGLNews.
సీజన్లో ఎక్కువ ఉంది డిమాండ్. అదే సోయింగ్ సీజన్లో ఎక్కువ ఉంటుంది.
మనము ప్యాడీ కాటన్ పెడితే ఇది కావాలి మేడం.
ఖచ్చితంగా కాటన్
మనకి ఎక్కడ ప్లేస్ లేదు మేడం.
కేవలం ఈ వెజిటబుల్ మార్కెట్ కారణంగా కాటన్ అరైవల్స్ లేవు అంటారా?
లేదు అంటే లే బయర్స్ కూడా లేక ఇప్పుడు ఇప్పుడు బయర్స్ ఇంప్రూవ్ అయ్యారు.
అప్పుడు ఇప్పుడు
ఇక్కడ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇంప్రూవ్ అయ్యారు. ఒకసారి ట్రై చేసి ఫెయిల్ అయ్యారు, అంటే తర్వాత డిస్కంటిన్యూ అయ్యారు కాటన్.
ఇప్పుడు రావాలంటే కూడా.
ఇప్పుడైతే ట్రేడర్స్ ఉన్నారు.
ఈ రోజు అరైవల్స్ చూసుకున్నట్టయితే దాదాపుగా పదమూడు వందల క్వింటాల వరకు వేరుశనగ అనేది రావడం జరిగింది. దాదాపుగా వారికి ఏడు వేల నాలుగు వందల వరకు కూడా మాక్సిమం ప్రైస్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మధ్యస్థంగా అంటే మోడల్ ప్రైస్గా ఆరు వేల చొప్పున మూడు వేల కనిష్ట ధర నిర్ణయించడం జరిగింది. ఇదంతా కూడా చాలా పారదర్శకంగా ఈనాం పద్ధతిలో మాత్రమే మరి బిడ్డింగ్ ద్వారా ఆక్షన్ నిర్వహించడం జరుగుతుంది. మరి ప్రధానంగా ఈరోజు ఇక్కడ మార్కెట్ యార్డ్లో ఉన్న సమస్యల పరంగా చూసినట్లయితే మౌలిక వసతుల పరంగా చాలా ఇష్యూస్ మనం మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ షెడ్, ఎందుకంటే గ్రౌండ్ నట్ అధికంగా రావడం జరుగుతుంది కాబట్టి మరి రైతులకు వారు తీసుకొచ్చినటువంటి పచ్చి వేరుశెనగకాయలను ఆరబెట్టుకునే సౌకర్యం అంతంత మాత్రంగా ఉంది. దీనికి సంబంధించి ఆల్రెడీ గవర్నమెంట్ లెవెల్లో ప్రపోజల్స్ దాదాపు అరవై లక్షల రూపాయలకు ప్రతిపాదనలు కూడా పంపించడం జరిగింది అని ఇక్కడ ఉన్నటువంటి డిఈ ఇంజనీరింగ్ సెక్షన్ వారు తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆల్రెడీ టెండర్స్ కూడా కాల్ఫర్ చేసినప్పటికీ కూడా ఎవరు సుముఖంగా లేని కారణంగా ఈ- ఈ పని ముందుకు సాగలేదు. కాబట్టి మరొకసారి ఈ ప్రక్రియను ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ మౌలిక సదుపాయాల ఏర్పాటుకు, అదేవిధంగా తాగునీరు కాని కానివ్వండి, లేదా ఇక్కడ ఉన్నటువంటి క్యాంటీన్ లేదా టాయిలెట్స్, ఇవన్నీ ముఖ్యంగా రైతులకు రెస్ట్ హౌస్, వారికి మరి విశ్రమించడానికి సరైన సదుపాయం కూడా లేని పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా తప్పనిసరిగా వన్ బై వన్ మరి ఈ ప్రతిపాదనలన్నింటినీ కూడా గవర్నమెంట్ దృష్టిలో పెట్టి వాటన్నింటినీ కూడా ఇమీడియట్గా టేకప్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా అయితే ట్రేడర్స్ పరంగా ఎక్కడైనా సమస్యలు ఉన్నాయా, వారి కారణంగా ఎక్కడైనా అవకతవకలు చోటు చేసుకుంటున్నాయా, లేదా కమిషన్ ఏజెంట్స్ పరంగా కూడా రైతులు ఎవరైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా అనే విషయాన్ని కూడా మరి ఈరోజు తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా commission.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి GGLNews.